నెల్లూరు పొదలకూరు రోడ్లోని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం ధ్వంసానికి గురైంది. ఆయన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగతంగా మాట్లాడారు. ఈ నేపథ్యంలో ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంలో లేని సమయంలో గుర్తు తెలియని దుండగులు ఆయన నివాస ప్రాంతానికి చేరుకుని ఇంటిలో ఉన్న ఫర్నిచర్ను, ఇంటిని, ఆయన కారుని ధ్వంసం చేశారు. నెల్లూరు జిల్లాలో ఇలాంటి సంస్కృతి ఇప్పటి వరకు లేదు. ఈ సంఘటనపై మా ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ ఫోన్ లైన్లో వివరాలు అందిస్తారు. చెప్పండి జయరాజ్, ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంలో అసలు ఏం జరిగింది? ప్రస్తుతం ప్రసన్న కుమార్ రెడ్డి నివాసం దగ్గర పరిస్థితులు ఏంటి?
సురేంద్ర, నెల్లూరు జిల్లాకి రాయలసీమ సంస్కృతి పాకిందని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ఒక మాజీ మంత్రి, వైసీపీ నేత, ప్రస్తుతం కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఇల్లు ఒక్క పది నిమిషాల్లోనే ధ్వంసమైందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో ఇలా ఇట్టే తేటతెల్లం అవుతుంది. ఇప్పటి వరకు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో అనేక కేసులు పెడుతున్నారు వైసీపీ నేతలపై. అది కాకుండా ఇప్పుడు భౌతిక గాడులు దాడులకు దిగారు. ఈ భౌతిక దాడులు దిగిన పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరులో రుక్మిణీ కళ్యాణ మండపంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం సందర్భంగా ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై పలు వ్యాఖ్యలు చేశారు, వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే Prasanna Kumar Reddy beyond the limits మాట్లాడారన్న నేపథ్యం నేపథ్యంలోనే వేమిరెడ్డి ఫ్యామిలీ ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంటిని ధ్వంసం చేసిందని వాళ్ళు ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. ప్రస్తుతం ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాదాపుగా రెండు వందల మంది పైచిలుకు లేదా రెండు వందల మంది వరకు వస్తే గానీ ఇలాంటి ధ్వంసం జరగదు. ఒక్కసారిగా ఇంటి మీదకు ప్రవేశించి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ఒక్క వస్తువు లేకుండా పగలగొట్టారు. అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్న కారుని తిరగదిప్పేశారు. అంటే ఒక కారు తిరగదిప్పేశారంటే ఎంత బలమైన శక్తి ఉండాలో ఇట్టే తేటతెల్లం అవుతుంది. అయితే వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ సీసీ కెమెరాల్లో ఎవరెవరు పాల్గొన్నారు, ఎందుకు పాల్గొన్నారు, ఎలా పాల్గొన్నారు అని తెలియాల్సి ఉంది. అయితే ఈ దీని కారకులు ఎవరు, ఎక్కడ ప్లాన్ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేయించారు, దీని వెనక ఎవరున్నారన్న విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీయాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసుల ఆధ్వర్యంలో నెల్లూరు ఆ లో ఉన్న సుజాతమ్మ కాలనీలో ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంలో పోలీసులు పహారా కాస్తున్నారు. ఈ పోలీసులు ప్రస్తుతం ఇద్దరు సీఏలు, ఒక డిఎస్పీ మాత్రం ఇక్కడ చేరుకున్నారు. పరిస్థితి ఎలా ఉందని చూస్తున్నారు. ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు మొత్తం ఒక్క ఫర్నిచర్ కూడా లేకుండా, ఎలాంటి వస్తువులు లేకుండా మొత్తం ధ్వంసం చేశారు. అయితే ఈ ఈ ధ్వంసంలో ఏదైనా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయా లేవో అన్న విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఉన్న విలువైన వస్తువులు ఉంటే ఈ విలువైన వస్తువుల పరిస్థితి ఏంది? ప్రస్తుతం ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు పరిశీలిస్తే మనం ఈ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంటే కుర్చీలు, టేబుళ్ళు, టీవీలు, ఫ్రిడ్జ్లు తదితర వస్తువులు, కంప్యూటర్లు, ఏ వస్తువు అయినా కానీ ఒక కనబడ్డ వస్తువు కనబడ్డట్టు పగలగొట్టేసినని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు ధ్వంసం ఇప్పుడే జరిగింది. ఒక అరగంట ముందే ఇల్లు ధ్వంసం జరిగింది. గతంలో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత, నెల్లూరు జిల్లా ఏర్పడ్డ తర్వాత ఇలాంటి సంస్కృతి ఒక మాజీ మంత్రి, ఒక ప్రతిపక్ష నేతకు సంబంధించిన ఇల్లును ధ్వంసం చేసిన సంస్కృతి ఇంతవరకు జరగలేదు. ఇదే ఫస్ట్ టైం జరిగింది. ఇలాంటి సంస్కృతికి ఫుల్ స్టాప్ చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు అన్న విషయాలు త్వరలోనే తేలాల్సి ఉంటుంది. అయితే పోలీసులు దీనిపై నిక్ష నిష్పక్షపాతంగా చర్యలు తీసుకుంటారా లేదా నిదానంగా చర్యలు తీసుకుంటారా తెలియాల్సి ఉంది. అయితే ఒక పకడ్బందీగా ఈ ప్లాన్ జరిగినట్టు తెలుస్తుంది. సురేంద్ర, ప్రస్తుతం జిల్లాలో ఈ రోజే మాజీ మంత్రి, ఈ రోజే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన పూర్తయింది. పర్యటన పూర్తయిన అనంతరం పోలీసు అంతా దాదాపు బారాషాయి దర్గాలో బందోబస్తులో ఉన్నారు. ఈ బందోబస్తులో ఉన్న సమయంలో ఎవరు పోలీసులు ఇటువైపుగా చూడలేని సమయంలో, పోలీసు అంతా వారి పనుల్లో వారు నిమగ్నమైన సమయంలో ఈ వ్యవహారం జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఇది ఏడు నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో జరిగింది. ఈ ఎనిమిది గంటల ప్రా ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న విషయాలు తెలియాల్సి ఉంది. ఇప్పుడే ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి దాదాపుగా వైసీపీ నేతలు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ప్రసన్న కుమార్ అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన సోదరుడు డిసిఎంఐ చైర్మన్ వీరి చలపతి, అదేవిధంగా ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అదే ఆ మేరిగ మురళీధర్, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ప్రస్తుతం నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు ఆయన నివాసాన్ని చేరుకుని ఆయన సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. ఇది ఎలా జరుగుతుంది, ఎందుకు జరిగింది అన్న విషయాన్ని తెలియాల్సి ఉంది. దీనిపై పోలీసులు సమగ్రమైన సమగ్రమైన దర్యాప్తు చేయాల్సి ఉంది. ఇలాంటి సంఘటనలు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇప్పటికీ జరగలేదు, ఎప్పటికీ జరగబోవు. ఇదే మొట్టమొదటి చరిత్ర. ఈ చరిత్రను మళ్ళా తిరగరాస్తారో లేదో తెలియదు, కానీ ఈ సంస్కృతి మాత్రం నెల్లూరు జిల్లాకి సరైంది కాదని మా అభిప్రాయం. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది. ఇంట్లో ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి కుమారుడు ఉండే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ ప్రస్తుతం ఏదో ఫంక్షన్కు వెళ్ళి ఉండారు నెల్లూరులోనే బయట ప్రాంతానికి. వాళ్ళు కోవూరు నుంచి వస్తూ ఎక్కడో ఫంక్షన్కి హాజరయ్యారు. ఈ ఫంక్షన్కి హాజరైన సందర్భంగా వారి ఇంట్లోనే సందర్భంగానే ఈ దుండగులు దూరారు. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన కుమారుడు ఎవరున్నా దాదాపు వారు హత్యకు గురి అవుతారా లేదా వాళ్ళ పరిస్థితి ఏందన్న విషయం తెలియాల్సి ఉంది. అయితే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి దేవుడే వాళ్ళని రక్షించాడని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ప్రసన్న కుమార్ రెడ్డి అదేవిధంగా రజిత్ కుమార్ రెడ్డి నివాసంలో లేరు. వారు బయట ఉన్న నేపథ్యంలోనే ఇది జరిగింది. వీళ్ళు ఎవరన్నా తెలియాల్సి ఉంది. ఇలాంటి సంస్కృతి నెల్లూరులో సరైంది కాదని పలువురు ఖండిస్తున్నారు. ఈ సంస్కృతి ఎక్కడా లేదు, ఎప్పుడు లేదు. ఫ్యాక్షన్ అనేది నెల్లూరు జిల్లాలో లేదు. ఈ నెల్లూరు జిల్లా చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఇలాంటి సంస్కృతి జరిగిందని పలువురు భావిస్తున్నారు. సురేంద్ర.